Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి SGT paper యొక్క షార్ట్ రివ్యూ అయితే చూద్దామండి. కొన్ని క్వశ్చన్స్ అయితే మనకైతే వచ్చినాయి, మన సబ్స్క్రైబర్స్ అయితే చెప్పడమే జరిగింది. సో వాటన్నింటిని అయితే మేము ముందుకైతే తీసుకొచ్చాను. సో ఆన్సర్స్ అనేవి అయితే తెలియలేదండి. సో క్వశ్చన్స్ అనేవి అయితే తీసుకొచ్చాను మేము ముందరికి. సో ప్రతి ఒక్కరైతే చూడండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. ప్రతి ఒక్కరు కూడా యూజ్ అయ్యే వీడియో. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ చూస్తే కనుక ఫస్ట్ వచ్చేసి చట్టం ముందు అందరూ సమానమే అనే భావన కల్పించిన సవరణ ఇది. చట్ట సవరణకు సంబంధించి ఒక క్వశ్చన్ అయితే రావడమే జరిగింది. అదేవిధంగా రేఖాంశాలపైన వాస్తవం కానిది అని చెప్పేసి అడిగారు. పేపర్ అనేది చాలా టఫ్గా వచ్చిందని చెప్పేసి అభ్యర్థులు చెప్తున్నారండి. చాలా సమయం అయితే తీసుకుంది అని చెప్పేసి చెప్పారు. కొందరేమో పేపర్ అనేది చాలా ఈజీగా వచ్చిందని చెప్పారు. ఇంకొంతసేపు అయితే తప్పకుండా దానికి సంబంధించి అవగాహన అయితే వస్తుంది. మేబీ మోడరేట్గానే వచ్చింది పేపర్ అయితే. సో చూస్తే కనుక అబ్దుల్ కలాం పదవి కాలం ఎంత అని చెప్పేసి మరొక క్వశ్చన్ అయితే అడిగారు. సో ఏపీజే అబ్దుల్ కలాం గారి పదవి కాలం ఎంత అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. సో సోషల్ కానీ జీకే కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా కొంచెం మోడరేట్గానే ఉన్నాయి ఈరోజు. తెలుగు కానీ సోషల్ కానీ అన్నీ కూడా కొంచెం బాగానే వచ్చినాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంటే మోడరేట్గానే ఉన్నాయి. కొందరేమో చాలా టఫ్గా వచ్చినాయని చెప్పేసి చెప్పారు. సో ఇంకా క్వశ్చన్ చూసుకుంటే కనుక పశ్చిమ విక్షోభాలకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఈ కాలంలో వర్షాన్ని కురిపిస్తాయని చెప్పేసి ఒక క్వశ్చన్. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ చూసుకోవచ్చు. శరణాగతుడు పైన ఒక సమాసం అయితే వచ్చింది, తెలుగుకు సంబంధించిన క్వశ్చన్ ఇది. ఇంకొకటి మల ఇరులాల్ తెగ ఏ ప్రాంతానికి చెందినవారు అని చెప్పేసి మరో క్వశ్చన్ అయితే వచ్చింది. సో ఈ క్వశ్చన్ అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, సరిగా అయితే కనబడలేదు. ఇంకొకటి చూసుకుంటే కనుక మేలి మలుపు పాఠ్యభాగ గ్రంథం పైన మరో క్వశ్చన్ అయితే రావడం జరిగింది. మేలి మలుపు అండి. సో పాఠ్యభాగ గ్రంథం పైన ఒక క్వశ్చన్ అయితే ఇచ్చారు. ఇంకా కొన్ని క్వశ్చన్స్ అయితే చూద్దాం మనం. ఇక్కడ చూసుకుంటే కనుక అశ్వాన్ని మారిస్తే అంత నష్టం అని చెప్పేసి ఒక వాక్యం అయితే ఇచ్చి దానిపైన ఒక క్వశ్చన్ అయితే అడగడం అయితే జరిగింది. ఇంకొకటి ద్విసుము అనే పదానికి అర్థం ఏంటి అని చెప్పేసి మరొక క్వశ్చన్ అయితే వచ్చింది. అదేవిధంగా ఆర్టికల్స్ పైన ఒక క్వశ్చన్ వచ్చింది. ఇది పిఐకి సంబంధించి ఒక క్వశ్చన్, పిఐకి సంబంధించి ఆర్టికల్స్ పైన ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఇంగ్లీష్ నుంచి నెగిటివ్ సెంటెన్స్ అనేది నెగిటివ్ పదం పైన ఒకటి క్వశ్చన్ అయితే ఇచ్చారు. పాలిమర్స్ సంబంధించి మరో క్వశ్చన్ అయితే వచ్చింది సైన్స్కి సంబంధించి. ఇంకొకటి శిలాజ ఇంధనం కానిది ఏది అని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చి సెలెక్ట్ చేసుకోమని చెప్పి ఏది కాదు శిలాజ ఇంధనం అనేది క్వశ్చన్ అయితే ఇచ్చారు. ఇంకొకటి సహజ వాయువు పైన మరో క్వశ్చన్ వచ్చింది. సో దీని అసలు క్వశ్చన్ కంప్లీట్ క్వశ్చన్ అయితే నాకు తెలియలేదు. సో ఇంతే పెట్టడమే జరిగింది. సో ఇది కూడా మేము ముందుగా తీసుకొచ్చాను. సహజ వాయువుకి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. సో ఈ వైస్ కంప్లీట్గా అయితే సో పేపర్ అనేది కాస్త కఠినంగానే వచ్చిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో వీడియో అయితే ఇంతే. మరిన్ని క్వశ్చన్స్ వచ్చిన తర్వాత ఇంకా క్వశ్చన్స్ అనేవి అన్నీ కూడా కలిపి మీ ముందుగా తీసుకొస్తానండి. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. Thanks for watching. అందరికీ బాయ్.